Hi friends, welcome to my channel Midhu super kitchen. ఈరోజు వచ్చేసి పాలకూర పప్పు, కందిపప్పు ఒకసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇవైతే 3 కట్టలు పాలకూర కడిగి చిన్న చిన్న కట్ చేసి కడిగేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లో ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఇలా మంచిగా పిసికి కడిగేసుకోవాలి. ఒక 2 సార్లనైతే కడిగాను. ఈజీగా అయిపోతుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. మనము పెసరపప్పు వేస్తే కూడా అంత టేస్టీగా రాదు, కందిపప్పుతోనైతే టేస్ట్ చాలా బాగా అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఇంట్లో. ఇప్పుడు కావలసినంత వాటర్ పోసుకొని ఒక 3 పండు టమాటాలు అయితే కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని అయితే పప్పులో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి, లైట్గా వేసుకోవాలి ఇంగువ. పప్పులో ఇంగువ వేసుకోవడం వలన గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఉన్నా కానీ పోతుంది, లేని వాళ్ళకు కూడా రాదన్నమాట. వేసుకొని పప్పు పొంగకుండా ఉండడానికి ఒక చిన్న టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఈ విధంగా పప్పు ఉడకబెట్టడం వలన టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం సాంబార్ కూడా ఇలానే చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది టేస్ట్, డిఫరెంట్గా వచ్చింది టేస్ట్. చూడండి, ఒకటే విజిల్ పెట్టుకున్నాను, విజిల్ ఫుల్ రానియాలి. ఇంకో ఈ విధంగా ఉడికిపోతే చాలు, మరీ మెత్తగా ఉడకద్దన్నమాట. మనం మళ్ళీ పాలకూర వేసినప్పుడు మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడైతే చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. వేసుకొని కొంచెంసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే పాలకూరను కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెంసేపు ఇలానే ఉడకనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఉడికిన తర్వాతనైతే మనం కడిగేసి పెట్టుకున్న పాలకూర కూడా వేసుకోవాలి. మనం ఎంత పాలకూర వేసినా కానీ అది ఉడికిన తర్వాతనైతే కొంచెమే అవుతుంది. ఇప్పుడు ఇలా పాలకూర మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఆకుకూరలన్నీ అంతే, మనం ఎంత చూడడానికైతే చాలా అనిపిస్తుంది కానీ ఉడికిపోతే మాత్రం కొంచెం అంటే కొంచెమే అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నా.
ఇప్పుడు ఒక 2 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నా. ఇక మన సాల్ట్ అయితే మన టేస్ట్కి సరిపోయేంత వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని తింపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఒక 3 స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడిగానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ వరకు అయితే. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకొని చిటపటలాడనివ్వాలి. మనకు ఎల్లిపాయలు కూడా పొట్టు తీయకుండా దంచి వేసుకోవచ్చు. నేనైతే ఎల్లిపాయలు వేయలేదు, ఎల్లిపాయలు వేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ కొంచెం. ఇప్పుడైతే కరివేపాకు, కొత్తిమీర కూడా పోపులో వేసుకొని కొంచెంసేపు మంచిగా ఫ్రై కానివ్వాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి కొంచెం ఎక్కువగానే. వేసుకున్న తర్వాతనైతే ఇలా సిమ్లోనే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే పప్పు ఈ పోపులో వేసుకోవాలి.
అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది
palakurapappu. ఓకేనా? మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.